ఆయన అద్వితీయుడు, ఆయనను పోలిన వారు లేరు. ఆయనను పోలిన వారు ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా కాదు అని చెప్పడం కోసం చెప్తున్నాను. ఎందుకు కాదు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వారు రాసుకున్నటువంటి పురాణాల ఆధారంగా కానీ, వారు రాసుకున్నటువంటి ఉపనిషత్తుల ఆధారంగా కానీ, వారి మరి వేదాంతమును ఇచ్చినటువంటి పండితులు ఎవరైతే ఉన్నారో, ఉదాహరణకు మరి ఆది శంకరాచార్యులు కానీ, వారి ప్రకారంగా కూడా ఎవరు సమానము ఎవరు సమానం కాదు అన్నటువంటి చర్చ అనవసరం వాళ్ళకి. ఎందుకు అంటే వారు తేల్చలేరు కాబట్టి. సమానత్వము సమానత్వము అన్న మాటకు అర్థం కావాలి, అర్థం తెలియాలి అంటే క్రైస్తవ దృక్పథాన్ని అరువు తెచ్చుకోవాలి. క్రైస్తవ దృక్పథాన్ని అరువు తెచ్చుకుందే సమానత్వాన్ని సహోదరత్వాన్ని చూపలేని సంస్కృతి ఆర్య సంస్కృతి. ఎలా చెప్తారు మీరు మాకు బైబిల్లో ఉన్న దేవుడు త్రియేకుడు త్రిత్వం మా దగ్గర నుంచి అరువు తెచ్చుకున్నారని? ఎందుకంటే ఉదయం నుంచి చెప్తూ వస్తున్నట్లుగా శివపురాణంలో బ్రహ్మను మరియు విష్ణువును తక్కువగా చూపిస్తారు, శివుని పెద్దగా చూపిస్తారు. బ్రహ్మ పురాణంలో మిగిలిన ఇద్దరిని తక్కువగా చూపిస్తారు, బ్రహ్మను మాత్రం మహాదేవుడిగా చూపిస్తారు. విష్ణు పురాణంలో విష్ణువుని గొప్పగా చూపిస్తారు, మిగిలిన ఇద్దరిని తక్కువగా చూపిస్తారు. కానీ బైబిల్ చెప్పే దేవుడు అలాంటి దేవుడు కాదు. తండ్రి మహిమ కోసం కుమారుడు తన ప్రాణం పెడతాడు. తండ్రి తన కుమారుని ఘనపరచడం కోసం తన కుమారుని వేరు చేసుకున్నా కానీ బాధపడతాడు, కానీ ఆయన చిత్తాన్ని నెరవేరుస్తాడు. తండ్రి నీ చిత్తమే జరగాలి అని కుమారుడు ప్రార్థించి తన ప్రాణాన్ని సైతం పెడతాడు. ఏ ఆత్మదేవుడైతే తండ్రిని మహింపరచడం కోసం కుమారుడు రాగా కుమారుని మరి మరణించిన వారిలో నుంచి లేపాడో, అదే ఆత్మదేవుడు నీలో నాలో ఈ రోజు వసిస్తూ తండ్రి కుమార పరిశుద్ధాత్మలుగా ఉన్నటువంటి దేవుణ్ణి ఆరాధించేందుకు, అభినందించేందుకు, ఆయన స్తుతించేందుకు చిరకాలం మనతో ఉండటానికి ఆయన మనతో వాసం చేస్తాడు. ఇది మన దేవుడు చెప్పే సత్యం. ఏ దేవుడు ఉంటాడు వైదిక ప్రమాణాల ప్రకారం? వారు సొంతంగా వాళ్ళ దేవుడిని వాళ్ళు చంపుకునే, ఒక దేవుడిని ఇంకొక దేవుడు చంపుకునే కల్చర్కి, ఒక వ్యక్తిని ఇంకొక వ్యక్తిని ఒక దేవుడిగా ఉన్నటువంటి మన దేవుడు మహింపరచుకునే కల్చర్కి సంబంధం డిఫరెన్స్ లేదా? నేనేమంటాను అంటే, ఒక నోటు చూపించి ఇది దొంగ నోటా, ఇది మంచి నోటా అని చెప్పాలి అంటే కొన్ని ప్రమాణాలు కావాలి. ఆ ప్రమాణాలు ఏంటివో ముందు రుజువు చేసుకుంటే ఏ నోటు నుంచి ఏ నోటు పుట్టింది అనేది తెలిసిపోతుంది. కాబట్టి నాకు ప్రమాణంగా నేను బైబిల్ తీసుకుని మాట్లాడుతున్నాను. నీకు ప్రమాణంగా ఏది తీసుకుని మాట్లాడితే నువ్వు నిలబడగలుగుతావో అది తీసుకునిరా. అప్పుడు నీ నుంచి నేను అరువు తెచ్చుకున్నానో, నా నుంచి నువ్వు అరువు తెచ్చుకున్నావో తెలుస్తుంది. నేను చెప్పినటువంటి ఈ 1500 నుంచి 1800 క్రీస్తు పూర్వం చరిత్ర ఏదైతే ఉందో అక్కడ ఆ ట్రినిటీ లేనే లేదు. వీళ్ళు అరువు తెచ్చుకున్నారు, మనం కాదు. తర్వాత 2వ శతాబ్దం, 3వ శతాబ్దం, 4వ శతాబ్దం అలా పెరుగుతూ పెరుగుతూ పెరిగే కొద్దీ బ్రహ్మ వైవర్త పురాణం అని, శివపురాణం అని, విష్ణు పురాణం అని పురాణాలు ఒకటికి తర్వాత ఒకటి, ఒకటికి తర్వాత ఒకటి రాసుకుంటూ వచ్చారు. ఎందుకంటే హైందవ్యం ఎప్పుడు కూడా ఒక మతంగా లేదు. ఈ ఆర్యావర్తనంలో ఆర్యులు విభజించి విభజించి ఎంత విడిపోయారు అంటే దేవునికి ఒక కుటుంబంగా విడిపోయారు. వాళ్ళందరినీ ఏకం చేయడానికి ఏం చేశారు అంటే ఈ పుస్తకాలను తీసుకెళ్లి నెత్తిన పెట్టారు. ఇప్పటి వరకు కాలేదు. ఎలా అవుతారు? ఒక మతం కానే కాదు కదా. శైవులను చంపడానికి వైష్ణవులు వెళ్తారు, వైష్ణవులు చంపడానికి శైవులు వెళ్తారు, శైవులు వైష్ణవులు కలిసి బౌద్ధులను తరిమేస్తారు. ఏ విధంగా ఒక మతం అవుతుంది? పోలిక పెట్టడానికి లేదు. అది అదే, ఇది ఇదే. ఇందులో ఎగుమతి లేదు, దిగుమతి లేదు. వాగే వాళ్ళు వాగుతుంటారు, కానీ వాళ్ళ గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనం ఏం పట్టించుకోవాలి అంటే లేఖనాధారమైనటువంటి విషయాన్ని పట్టించుకోవాలి. పరిజ్ఞానం కలిగి మాట్లాడే సమయంలో ఈ విషయాలను బయటికి తీసుకోవాలి. మరి బేరీజ్ వేసుకుని చూస్తే స్పష్టంగా మనకు తెలిసేది ఏమిటి అంటే, ఒకవేళ ఏదైనా అరువు తెచ్చుకున్నారు ఎవరైనా అని అనుకుంటే అది ఆర్యావర్తనంలో కలిసిమెలిసి బ్రతకలేక ద్రవిడులమని మాకు పేర్లు పెట్టి మమ్మల్ని రాక్షసులుగా చేసి, మాకు మూతులు వంకరగా ఉంటే వానరులని పేర్లు పెట్టి మమ్మల్ని తరిమేసి జంగల్ తరిమేరు కదా.